నమస్తే, నేను ప్రశాంత్. ఈ మధ్యకాలంలో యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్లో కూడా చాలామంది మోసం చేసే వాళ్ళు తయారైపోయారు. ముఖ్యంగా అందులో ఇప్పుడు ట్రెండ్ అవుతుంది అమ్మ మాట పెరుగు పచ్చడి ఆంటీ. అసలు ఏం జరుగుతుంది, మరి వీళ్ళు ఏం చేశారు, ఇలాంటి వాళ్ళు కూడా ఇంకా ఏం చేస్తున్నారు అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జయదేవ్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే ప్రశాంత్.
సార్, ఏంటి సార్ అసలు ఈ అమ్మ మాట పెరుగు పచ్చడి ఆంటీ స్టోరీ ఏంటి? ప్రజలని చాలామందిని అట్రాక్ట్ చేసుకొని ముఖ్యంగా మహిళలను టార్గెట్ చేసి మోసం చేశారు అని చెప్పేసి సోషల్ మీడియాలో చాలా ట్రెండ్ అవుతూ ఉంది. అసలు ఏం జరిగింది?
యాక్చువల్గా ఈ ఇన్ఫ్లుయెన్స్ అని మనం పేరు పెట్టేస్తున్నాం, వాళ్ళకి పెద్ద బిరుదుల్లాగా ఇచ్చేస్తున్నాం. అంటే మనకు అంత ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు వాళ్ళు, అయిపోతున్నాం మనం. అంటే అయిపోవడం వల్ల కూడా నేను తప్పు అని అనట్లేదు. జనరల్గా ఇది చాలా పాత డైలాగే, ఎవరో రైటర్ రాసిన డైలాగే, నేను మళ్ళీ చెప్తున్నా. మోసం చేయడం తప్పు కానీ మోసపోవడం తప్పు కాదుగా. అయితే మనిషి ఆశాజీవి, రేపటి కోసం మనది, రేపటి మనది, ఇవాళ కాకపోయినా రేపు మనది అనే ఆశతో ఏదో ఒకటి చేస్తూ ఉంటాడు. ఇప్పుడు మనకి శాస్త్రంలో కూడా జ్యోతిష్యం అవి ఉన్నాయి, కొన్ని నమ్మకాలు ఉన్నాయి. దాటిని నమ్మేవాళ్ళు నమ్మకం అంటారు, నమ్మని వాడు మూఢనమ్మకం అంటాడు. సో దానికి ప్రతిదానికి రెమెడీ ఉంటుంది. ఇదిలాగా పరిష్కారం చేసుకుంటే, ఈ పూజ చేసుకుంటే, ఈ హోమం చేసుకుంటే, లేదా ఈ తావితి కట్టుకుంటే, ఏదో ఈ తాడు కట్టుకుంటే ఏవో ఉంటాయని కొంతమంది అంటారు. ఎప్పుడైనా సరే నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతుంది అనేది మనకు ఎక్కడో కొడుతూ ఉంటుంది.
అవును.
కానీ మన ముందోడు ఎవడికో బెనిఫిట్ అయ్యిందని మనం ఆ మార్గంలో వెళ్ళడానికి ప్రయత్నిస్తాం. సో కొన్ని సందర్భాల్లో ఎలా ఉంటుందంటే, వాళ్ళు కూడా టెక్నిక్గా మోసం చేయాలనే తలంపుతో ఉన్న వాళ్ళ గురించి నేను చెప్తున్నాను. ఖచ్చితంగా ముందు ఒకరిద్దరికి ఫేవర్ చేస్తారు, దాన్ని బట్టి ఇంకా మూడో వాడు నాలుగో వాడు వస్తూ ఉంటాడు. సో ఫస్ట్ ఎలా చెప్తారంటే, మీది సూపర్గా ఉంటుంది, మీరు ఏం లేదు, ఈ ప్రోడక్ట్ మన మార్కెట్లోకి తీసుకెళ్ళాలి. మీరు ఒక స్టాలిన్ సినిమాలో చిరంజీవి గారు చెప్తారులేండి, ఆయన అక్కడ ఏం చెప్పాడు, నీకు ఎవరైనా హెల్ప్ చేసి thanks చెప్తే thanks వద్దు నాకు, మీరు మరొక ముగ్గురు హెల్ప్ చేయండి అంటే, ఆ ముగ్గురు ముగ్గురు అలాగైతే ఒకరికొకరు హెల్ప్గా ఉండి ఒక వసుదైక కుటుంబంలాగా ఉండాలి అనేది అక్కడ కాన్సెప్ట్. ఇక్కడ అలా కాదు, మీరు ముగ్గురు తెచ్చారా, ఒక్కొక్కడి మీద మీకు 100 రూపాయలు ఇస్తా, ఆ ముగ్గురు ఒక్కొక్క ముగ్గురు అయ్యారు అనుకో, 9 మంది అవుతారు మీ కింద, అంతే కదా. వీళ్ళు ముగ్గురు ఒక్కొక్కరు మళ్ళీ అంటే వాళ్ళు 9 వీళ్ళు 3 12 మంది అయ్యారు మీ కింద. 12 మంది అయితే అప్పుడు మీరు వాడికి 50 రూపాయలు వస్తుంది కదా, మీకు మళ్ళీ 5 రూపాయలు వస్తుంది అంటాడు. అప్పుడు అనుకుంటాడు 12 5లు అబ్బా మనకి ఎక్కడ 60 రూపాయలు వచ్చేస్తుంది అంటే. ఇలాంటి ఆశ చూపి మొదటి లెవెల్లో ఫ్రంట్ లైన్లో ఉన్న వాళ్ళకి, మొదట్లో జాయిన్ అయిన వాళ్ళకి ఈ విధంగా ఆశ కనిపిస్తుంది. ఇంకా ఒక్కొక్కడు జాయిన్ అయిపోయి ఆ మధ్యకాలంలో కొన్ని కంపెనీలు వచ్చాయి, యామ్వే అని ఒక కంపెనీ ఉండేది, ఇప్పుడు వెస్ట్ సైడ్ ఏదో కంపెనీ ఉంది. అంటే ఇవి కూడా చైన్ లింక్ ప్రాసెస్. అంటే ఆ ప్రొడక్ట్ అమ్మండి, మీరు జాయిన్ చేయించుకోండి, మీ కింద మళ్ళీ జాయిన్ చేయండి. ప్రతిదీ ఇక్కడ దీనికి అవుట్లెట్లు కానీ ఏదో షాప్కి వెళ్ళి కొనుక్కోవడం కానీ ఉండవు. దాని ప్రకారం మీరు సేల్ చేస్తే, ప్రొడక్ట్ సేల్ చేస్తే మీకు అమౌంట్ వస్తుంది. ప్రొడక్ట్ కూడా ఎలా ఉంటుంది, ఫర్ ఎగ్జాంపుల్ ఒక పేస్ట్ ఉంది, 70 రూపాయలు 80 రూపాయలు అనుకోండి పేస్ట్ 100 గ్రామ్స్ది. వాడి దగ్గర 120 130 ఉంటుంది, చాలా కాస్ట్ ఉంటుంది, 50 రూపాయలు ఎక్కువ ఉంటుంది. అది ఎందుకనంటే మేము షాపులకి అవుట్లెట్కి ఏమి ఇవ్వము, డైరెక్ట్గా ఇక్కడికే ఇస్తాము కాబట్టి దీనిలో వచ్చే కమిషన్ మీకు వస్తుంది కాబట్టి దీనికి ఎంత రేట్ అని చెప్తారు. దాన్ని కొన్ని కొలాప్స్ అయిపోయి మూతబడి ఉన్నాయి, కొన్ని సక్సెస్ఫుల్గా నడుస్తూనే ఉన్నాయి. కొంతమంది అంటే కొందరు విషయంలో ఎందుకంటే నా విషయంలో బాగానే ఉందిరా అని అంటాడు. ఆ బాగానే ఉన్న దాని మీద ఈ ఇన్ఫ్లుయెన్స్ అయ్యేవాడు ఆడికి బాగుంది కదా మనకు బాగుంటుంది ట్రై చేద్దాం ట్రై చేస్తాడు. అక్కడ బుట్టలో పప్పులో కాలేస్తాడు. సో ఈ అమ్మ మాట, ఈ పెరుగు పచ్చడి ఆంటీ, ఈ వ్యవహారాలు చూస్తే వీళ్ళు ముందు మీరు ఇలా చేయండి ఇలా చేయండి, వాకిట్లో ఈ ముగ్గేసుకుంటే మంచిది, ఇంట్లో ఈశాన్య మూలంలో ఈ ఫిష్ పెట్టుకుంటే మంచిది, అక్కడ వాయువ్యంలో కృష్ణుడు బొమ్మ పెడితే మంచిది, ఏదో రకరకాలుగా ఎంట ముఖద్వారంలో మామిడి తోరణాలతో సంబంధించిన పచ్చరంగులు కట్టుకుని ఏవో రకరకాలుగా చెప్తూ మళ్ళీ ఈ శాస్త్రం మనకు జ్యోతిష్యం ఉంటుంది. నిజంగా జ్యోతిష్యం అనేది అద్భుతమైన శాస్త్రం. నిజంగా అది జరగబోయేది ప్రిడిక్ట్ చేసి చెప్పడం అనేది నిజంగా గొప్ప విషయమేగా. పూర్వం తాళపత్ర గ్రంథాల ద్వారా రాసి ఉంచినవి చాలా ఎన్నో కాలిపోతే కొన్ని మిగిలాయి, ఒక 1% కూడా ఉండుండవు. వాటితోనే చాలామంది సిద్ధాంతులు మేధావులు మిరాకిల్స్ చేస్తుంటారు. కాకపోతే దాన్ని మిస్యూజ్ చేసుకునేవాడు కూడా ఉన్నాడు, కాదనట్లేదు. సో అట్లాగా జ్యోతిష్యంతో కూడా కొన్ని రెమెడీస్, పర్ఫెక్ట్ రెమెడీస్ ఉంటాయి. అంటే నాకు తెలిసిన మిత్రుడు ఉన్నాడు, ఆయన ఎప్పుడు కూడా ఏం చెప్తాడంటే ఖర్చుతో కూడుకున్నవేవి ఎప్పుడు చెప్పడు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు నెక్స్ట్ రాబోయే రోజుల్లో యాక్సిడెంట్ అవుద్దని ఉందనుకోండి. సో యాక్సిడెంట్ అయితే ఏమవుతుంది, ఫస్ట్ మీకు మీ నుంచి రక్తం చిందుతుంది కదా. రక్తం చిందుతుంది కాబట్టి దానికి ఆయన పరిహారంగా ఏం చెప్పాడంటే, ఏం లేదు, ఒక బ్లడ్ బ్యాంక్ వెళ్ళి మీరు బ్లడ్ డొనేట్ చేయండి అని చెప్పాడు. అక్కడ ఏమైనా మోసం ఉందా?
లేదు.
అక్కడ ఏదో పూజ చేయని ఒక 10,000 తీసుకున్నాడా? లేదే. సో అంటే ఏదో ఒక రూపంలో మీరు శరీరం నుంచి బ్లడ్ బయటకు వెళ్ళాలి. ఇది రెమెడీ, ఇది చక్కటి పరిహారం, పరిష్కారం కూడా ఒకరికి ఉపయోగపడుతుంది. నువ్వు ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ అది ట్రాష్ అనుకుందాం కాసేపు, నమ్మొద్దు, బట్ నువ్వు బ్లడ్ ఇవ్వడం వల్ల వేరే వాడిని బతికిస్తున్నావుగా, ఆ మానసిక తృప్తి వేరుంటుంది కదా.
అవును.
అరే నేను బ్లడ్ డొనేట్ చేశాను రా ఆ రోజు ఎంత హ్యాపీగా చెప్తావు ఒకరికి, అదేనే ఉంది కదా. మా మిత్రుడు చెప్పింది కాస్త పక్కన పెడితే అలాగ ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు నండూరి శ్రీనివాస్ గారు ఉన్నారండి, నండూరి శ్రీనివాస్ ఛానల్ ఉంది. ఆయన ఏమంటాడు, ఇంట్లోనే చక్కగా తక్కువ ఖర్చుతో మీరు దీపం పెట్టుకొని నైవేద్యం పెట్టుకొని ఈ మంత్రాలు చదువు చేసుకోండి, దీనికి జాతి కుల భేదాలే లేవు, అన్ని జాతుల వాళ్ళు అన్ని కులాల వాళ్ళు చేసుకోవచ్చు, బ్రాహ్మిన్సే చెయ్యాలి, రాజులే చెయ్యాలి, పెద్ద జాతి వాళ్ళే అది కాదు, ఎవరైనా చేసుకోవచ్చు, భగవంతుడు అందరికీ ఒక్కడే అని చక్కగా అది చెప్తాడు. ఎవరి దగ్గరికి వెళ్ళి పరిహారాలు అవి మోసపోకండి అని. అలాంటి ఛానల్ ఉన్నప్పటికీ ఇక్కడ ఎలాంటి మోసపోతున్నాయంటే మెల్లమెల్లగా ఇప్పుడు వాళ్ళు కూడా ఫస్ట్ ఏముంది ఇలాగ డబ్బులు వస్తాయని ముందు ఆశిస్తారు. అది కాస్త ఏమవుతుంది, కొంచెం నెక్స్ట్ లెవెల్కి వెళ్ళేసరికి ఆశ ఎక్కువ అవుతుంది. వీడికి ఎలాగైతే రేపు బాగుండాలని డబ్బులు ఇన్వెస్ట్ చేస్తాడో, డబ్బులు తీసుకున్నాడు కూడా అబ్బా వీడు ఒక్కడొస్తేనే నాకు 100 రూపాయలు కనబడిందని, ఇట్లాంటి వాడు 1,00,000 మంది వస్తే 1,00,000 ఇంటూ 100 1 CR అయిపోయిందిగా, కోటి రూపాయల, కోటి రూపాయలు ఎప్పుడైనా చూడగలనా అని ఇంకా దానికి డిసైడ్ అవుతాడు. అలాగే వీళ్ళు కూడా ఇది చేసుకోండి, ఈ పలానా రోజు శుక్రవారం ఎరుపు రంగు కట్టుకోవాలి, శనివారం నల్ల దుస్తులే ధరించాలి, మంగళవారం నీలం, ఏదో సంథింగ్ రంగులు ఉన్నాయి వారానికి కూడా. సో ఆ రంగులకు సంబంధించి ఈ చీర మీరు కొనుక్కోండి అమ్మ మాటలో. ఈ పచ్చడి ఆవిడ, ఈవిడేంటి ఇప్పుడు మొన్న ఒక ఆయన చెప్పాడు, రామరసం అని ఒకరు చెప్పాడు. అది నిజంగా ఎప్పటి నుంచో మా అమ్మగారు వాళ్ళు నాకు చెప్పిన ఇదే, వాము పువ్వు, పుదీనా పువ్వు, పచ్చకర్పూరం మూడు కలిపి ఒక బాటిల్లో పెడితే తెల్లవారేసరికి లిక్విడ్ అవుద్ది. అది కీళ్ళ నొప్పులకి, మోకాల నొప్పులకి, ఏదైనా మెడ కండరాల నొప్పికి కానీ తలనొప్పి కానీ చాలా బాగా పనిచేస్తుంది. దాన్ని మీ సొంతంగానే తయారు చేసుకొని పెట్టాడు. అదే కొంతమంది ఇంకొంచెం తెలుగు ఏం చేస్తారు, నా దగ్గర ఒక అద్భుతమైన ఔషధం ఉంది, ఏం లేదు చిన్న బాటిల్ 200 రూపాయలు అంటాడు. అట్లా బిజినెస్ చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు కదా, ఓపెన్గా చెప్పేసి మీరే తయారు చేసుకోండి అని చెప్పేవాళ్ళు కూడా ఉన్నారుగా. సో ఈ బిజినెస్ చేసే బాపతు వీళ్ళది. అఫ్కోర్స్ ఉత్తేజ్ గారు ఒకసారి మా టీవీలో ఏదో ప్రోగ్రాంకి వచ్చినప్పుడు మన యాక్టర్ కమ్ రైటర్ ఉత్తేజ్ గారు షార్ట్ కట్ అని ఒక చిన్న కవిత రాశాడు ఆయన. అంటే ప్రతి ఒక్కడు మోసం చేయడానికి ఒకడు రెడీ అయితే మోసపోవడానికి సిద్ధంగా 1000 మంది ఉంటారు కనీసం.
సార్ ఇప్పుడు వీళ్ళు కూడా అమ్మ మాట పెరుగు పచ్చడి అంటే వీళ్ళు కూడా ఒక దాంట్లో జాయిన్ అవ్వండి, ఇందులో జాయిన్ అవుతే బాగుంటుంది, మీకు మంచి ఇన్కమ్ వస్తుంది అని చెప్పేసి వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పేసి ఇలా అట్రాక్ట్ చేస్తూ ఉన్నారని చెప్పేసి వినిపిస్తుంది.
అవును అవును, అదే ఇప్పుడు మీరు మా దగ్గర ప్రొడక్ట్ తీసుకోండి, ఈ ప్రొడక్ట్ ఇలా ఉంది, నా దగ్గర ఈ చీర కొంటే మీకు శుభం జరుగుతుంది, ఎగ్జాంపుల్ చెప్తున్నా.
అసలు ఏంటి సార్?
సో ఈ చీర నేను మీకు 1000 రూపాయలకి ఇస్తా, మీరు 1100కు 1200కు అమ్ముకోండి, మీకెందుకు ఇంకొందరిని చేసుకోండి, ఆ 100 మీకు వస్తుంది. ఇట్లాగా మీరు జాయిన్ చేయండి, మీకెందుకు వస్తుంది. తీరా చీర కాస్ట్ ఎంత ఉండదు, 100 రూపాయలు తిప్పి కొడుతూ ఉండదు. మీకు అర్థమవుతుందా? సో అట్లాగా ప్రతిదీ కూడా చైన్ లింక్ ప్రాసెస్. ఇప్పుడు అంతెందుకండి, మీరు రోజుకి ఎక్కడో జిల్లా ఎడిషన్ తీసి చూడండి, పలానా ఊర్లో చిట్టీల పేరుతో జెండా ఎత్తేసిన పోలమ్మ, ఎంకమ్మ, పెంటమ్మ ఏవో పేర్లు.
అవును.
ఎట్లా ఇప్పుడు ఊరికే చిట్టి కడతామా? మనకు ఆడు ఎన్నో ఏళ్ళ నుంచో ఎప్పటి నుంచో తెలిసిన వ్యక్తే కడుతుంటే వాడు అత్యాశకు పోయో లేదా వాడు ఇంకెవడికైనా ఇచ్చి మోసపోయో ఒక్కసారి అరే ఇంతమంది ఇది నేను ఇబ్బంది పడ్డానని చెప్పి సూసైడ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు, ఊరిలో పారిపోయి ఎక్కడో సెటిల్ అయిన వాళ్ళు కూడా ఉన్నారుగా, అలాగా ఉన్నారు, ఇలాగా ఉన్నారు.
అవును.
సో ఇట్లాంటి వాళ్ళ బాపత ఏంటంటే మెల్లమెల్లగా బయటకు వస్తుంది. ముందు చక్కగా అమాయకంగా మంచి వాళ్ళగా కొంచెం కలరింగ్ ఇస్తారు. ఒక్కసారి చేతులు డబ్బు పడేసరికి ఇంకా ఇప్పుడు ఈ పెరుగు పచ్చడి కానీ అమ్మ మాట కానీ ఇంకా ఎన్ని మోసాలు బయటకు వస్తాయి చూడండి. ఇప్పుడు మొన్న మొన్నటి వరకు కూడా బిగ్ బాస్కి పలానా ఎక్స్ వచ్చింది, పలానా వై వచ్చాడు. వీళ్ళకి ఎక్కడ సార్ బిగ్ బాస్కి వచ్చి ఒక్కసారి నేమ్ ఫేమ్ వచ్చినంత మాత్రాన విదేశాల్లో సాంగ్ షూట్ చేసుకొని కోటి రూపాయలు ఖర్చు పెట్టుకునేంత కెపాసిటీ వీళ్ళకి ఎలా ఉంది సార్? ఒక్కొక్కడికి విల్లాలట, బెంజ్ కార్లంట. ఓన్లీ సీరియల్స్ లేదా బిగ్ బాస్ ప్రోగ్రామ్ చేసేస్తే క్రేజ్ వచ్చేస్తుందా? ఓన్లీ యూట్యూబ్లో వీడియోస్ 1 లక్ష మంది ఫాలోవర్సు ఇన్స్టాలో ఉంటే వచ్చేస్తుందా? మొన్న తీస్తే ఆ నాన్ వేష్ అని అతను ఏం చెప్పాడు, సార్ ఇదంతా బెట్టింగ్ యాప్లు మహిమ, లేకపోతే ఇంత షార్ట్ పీరియడ్లో వీళ్ళకి వచ్చిన వ్యూస్కి వీళ్ళకి వచ్చిన సబ్స్క్రైబర్స్కి ఇంత డబ్బు వీళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది? మొత్తం క్లియర్ వచ్చేసిందా? ఆఖరికి ఆవిడెవరు? అలేఖ్యా చిట్టి పికిల్స్. మాది చాలా ఏంటి కాస్ట్, ఏంటి ఊర్లో అమ్మ చేతి ఆవకాయ కన్నా మీది తోపా? మరి కొన్నారుగా, పొలోమని కొంతమంది కొన్నారుగా. ఆవిడ ఎవడో అన్నాడు కొద్ది రేట్ తగ్గిస్తే చాలంటే, ఇప్పుడు ఒక బిజినెస్ చేసుకున్నాను, లేదు సార్ మేము మంచి క్వాలిటీ వాడతాం, మంచి ప్రోడక్ట్ వాడతాం, నచ్చితే కొనండి లేకపోతే లేదు అని చెప్పాలి. కానీ నువ్వు ఎప్పుడైనా పికిల్ ముఖం చూసావా, కొన్న ముఖమేనా? ఇది కరెక్ట్ కాదు. అందుకు ఆడేమన్నాడు, నువ్వు వస్తావా అన్నట్టుగా కామెడీ పెద్ద ఇష్యూ అయిపోయింది. ఆ తర్వాత ఆవిడ బూతులు తిట్టింది, అది బయటకు వచ్చిన తర్వాత అనుకుంటా. ఆ తర్వాత వాళ్ళు మళ్ళీ వీడియోస్ డ్యాన్సులు చేస్తూ ఎట్లా ఎటు వెళ్తున్నాయి అంటే మనిషికి ఆశ, డబ్బు కావాలి, దానికోసం ఇంకోటి ఏంటంటే ఇవాళ జరిగింది రేపు గుర్తుండట్లేదు ఆవిడకి. పోనీ కేసు అయితే అవని, అరెస్ట్ అయితే అయ్యాం, మళ్ళీ మర్చిపోతారుగా, బయటకు వచ్చి మనం కొత్త జీవితం స్టార్ట్ చేద్దాం. ఇలా అందరి దగ్గర మోసం చేసిన డబ్బులు ఉన్నాయిగా, అలాంటి వాళ్ళు ఉన్నారు సొసైటీలో చాలామంది ఉన్నారు.
అదే.
మీరు అబ్జర్వ్ చేయండి, మొన్న నేను ఊరిలో వచ్చినా కూడా చాలామంది మిత్రుల మధ్యలో కూడా కొంతమంది మాటలు లేవు. ఏరా అడు నువ్వు మాట్లాడుకోవట్లేదంట, ఏం లేదురా, ఏరా అంటే ఎప్పుడో నేను 1,00,000 ఇచ్చాను రా, ఆడు 6 ఏళ్ళు అయింది ఇంతవరకు ఇవ్వట్లేదురా. ఇదే నడుస్తున్నాయి ఊళ్ళో కూడా, పైసా మీదే రిలేషన్స్ కుప్పకూలిపోతున్నాయి. సో ఈ అమ్మ మాట ఇవన్నీ మనకు యూట్యూబ్లో ద్వారా చేసి మోసపోయే కాబట్టి వీళ్ళకి ఇష్యూస్ వస్తున్నాయి. రేపు పొద్దున వాళ్ళ మీద సెక్షన్లు కేసులు నడిస్తే నడచ్చు. అవేవి లేకుండా పేరు ఊరు లేకుండా కూడా మోసం చేసిన వాళ్ళు ఉన్నారుగా. ఇప్పుడు ఒక ఇంట్లోనే ఉంటారు, వాళ్ళు చిట్టి పెట్టుకుంటారు, ఆ చిట్టీలు పెట్టి ఒకేసారి జెండా ఎత్తేస్తారు. మరి దానికి ఏం చెప్తాం? సో కాబట్టి ఉత్తేజ్ గారు అన్నట్టు ఆడెవడో తన్నుడు స్వామట, తంతే పిల్లలు పుడతారని చెప్పి ఆడి దగ్గరికి వెళ్ళి తన్నించుకున్నారంట. మరి ఎట్లా నమ్మారు? వాడే ఇన్ఫ్లుయెన్సర్ కాదే, నమ్మకం వెళ్ళారు. అయ్యో పోనీ ఇన్ని ప్రయత్నాలు చేసావు, ఆయుర్వేదిక మందు తిన్నాం, లేహ్యాలు తిన్నాం, యునానీ తిన్నాం, హోమియో తిన్నాం, కేరళ వరకు వెళ్ళొచ్చు, అయినా పిల్లలు పుట్టలేదు, సరే వీడు తంతే పిల్లలు పుడతారేమో, ఒక చిన్న చిన్న ప్రయత్నం చేస్తే తగ్గుతుందేమో అని ఒక ఆశ. ఆడి పిల్లలు కావాలి.
అంటే గతంలో ఎప్పుడో జరిగింది, పెద్ద న్యూస్ కూడా వచ్చింది స్టోరీ.
అవును.
సో అట్లాగా ప్రతిదానికి కూడా మోసం చేసే వాళ్ళు ఎక్కువైపోయారు. మోసం చేస్తామంటే మోసపోవడానికి చాలామంది సిద్ధంగా ఉన్నారు. అది మనం ఏం చేయలేం. ఒక్కోసారి గజేతగాడు కూడా పిల్లకాల్లో పడి చచ్చాడు అన్నట్టుగా చాలా తెలివైన కూడా దెబ్బడిపోయిన వాళ్ళు ఉన్నారు. మనకి అదే సినిమా విక్రమార్కుడు సినిమాలో అమ్మా నాకు అరగుండు కొట్టేశాడమ్మా అని వెళ్తే నేను ఎవరితో చెప్పుకోనని చెప్పి మినిస్టర్ భార్య కొంగు తీస్తుంది. అది సినిమాయే కావచ్చు, అట్లా రియల్గా కూడా ఉన్నాయి.
అవును.
కొంతమంది ఒరే ఈడు మోసపోయాడని తెలిస్తే పరువు పోద్దని చెప్పడు. నా దగ్గరికి వచ్చాడు రా నేనే ఇవ్వలేదని అంటాడు. బట్ ఈడికి దెబ్బేసి ఉంటాడు ఈడి ఈగో ఈడి బిల్డప్కి బయటికి చెప్పడు అనమాట. చాలామంది అంటే నమ్మకాన్ని పెట్టుబడి అక్కడ. ఇప్పుడు మీ క్లోజ్ ఫ్రెండ్ ఉన్నాడండి, బెస్ట్ ఫ్రెండ్, వాడు మీకు మోసం చేస్తే మీరు అనుకుంటారా? నమ్మి ఇస్తారు. ఆడు వన్ ఫైన్ డే మోసం చేయాలని కాకపోయినా వాడు ఎక్కడో జెండా ఎత్తేసాడు వాడి పరిస్థితుల వల్ల. అప్పుడు మీరేమనుకుంటారు, వాడేమో ఎంత బెస్ట్ ఫ్రెండ్ అని నాకే ఇలా చేశాడు రా అని అనుకుంటారు అనుకోరా. అట్లా జరుగుతుంటాయి. ఈ అమ్మ అలేఖ్యా చిట్టి పికిల్స్, అమ్మ మాట, ఆంటీ పెరుగు పచ్చడి, ఇంకా చాలా ఉన్నాయి. కొంతమంది ఇప్పుడు కుమారి ఆంటీ అన్నారు, అవి చూస్తే చికెన్ ప్లేట్ అంత కాస్ట్ అవసరమా రోడ్ సైడ్ దానికి అన్న మా టాక్ వచ్చిందా? పోనీ పెద్ద టేస్టు కాదంట. మరి ఎట్లా జనాలు వేలం వెర్రా, లేదా ఆవిడ అదృష్టమా, ఇలా మోసపోవడానికి సిద్ధంగా ఉన్న వాళ్ళు దురదృష్టమా? చెప్పలేము.
Thank you sir.
Thank you.